అందరికీ నమస్కారం అండి. నేను బత్తుల ప్రత్యూషాదేవి, జనసేన పార్టీ రాజానగర్ నియోజకవర్గం. ఈరోజు మేము రాజానగర్ నియోజకవర్గం రాజానగర్ మండలం పాత తుంగపాడులో అయితే జనం కోసం జనసేన మహాపాదయాత్ర రెండో రోజుగా కొనసాగించాము. ఈరోజు మేము ప్రతి ఒక్కరికి మన రాజానగర్ నియోజకవర్గం తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న బత్తుల బలరామకృష్ణ గారి కొరకు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటైతే అభ్యర్థించడం జరిగింది. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మాకు మంచి స్పందన వచ్చింది. ఖచ్చితంగా ఈసారి ఒక అవకాశం జనసేనకి ఇస్తాము, బత్తుల బలరామకృష్ణ గారికి ఇస్తామని అయితే ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు. అలాగే చాలామంది గ్రామ సమస్యలు ఏమిటి అని అడిగాము. వాళ్ళు చెప్పినవి డ్రైనేజ్ సిస్టమ్ అనేది బాగాలేదు, వీధి లైట్లు మేము లోపల లోపల ఇల్లులు అయ్యి మాకు లోపల లోపల ఉంటాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది, చీకటిగా రాత్రి అవుతుంటే వీధి లైట్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నామని ప్రతి ఒక్కరూ చెప్పారు. అలాగే ఇళ్ల స్థలాలు కూడా ఆల్రెడీ స్థలాలు ఉన్న వారికే మళ్ళీ మళ్ళీ స్థలాలు ఇచ్చారు, కానీ లేని వారికి ఫస్ట్ ప్రయారిటీగా స్థలాలు ఇవ్వలేదని ప్రతి ఒక్కరూ చెప్పారు. ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన కలిసి ప్రభుత్వం స్థాపించిన వెంటనే ఈ ప్రాబ్లమ్స్ అన్ని మేము సాల్వ్ చేస్తామని ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చాము. జై జనసేన, జై హింద్.
జై జనసేన. నా పేరు పంతం సూర్యనారాయణ, తోకాడు గ్రామం. ఈరోజు మేము పాత తుంగపాడు గ్రామం పాదయాత్రకు వచ్చినాం. అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారు తొలిసారిగా ఎమ్మెల్యే టికెట్ బత్తుల బలరాం గారికి ఇవ్వటం చాలా సంతోషం. మాకు ఈ నియోజకవర్గంలో మాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు. బలరామకృష్ణ గారు వచ్చి 18 నెలలు అవుతుందండి. అలాగే 84 గ్రామాలు పాదయాత్ర చేసినటువంటి వ్యక్తిగా మేము చాలా సంతోషపడుతున్నాం. అలాగే మేము పాదయాత్ర చేస్తున్న ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ప్రతి ఇంటిలో ఆరాధన అంతా కూడా జనసేన వైపు ప్రజలందరూ చూస్తున్నారు. అలాగే ఈ నియోజకవర్గం అత్యధిక మెజార్టీ కూడా బలరామకృష్ణ గారు దక్కుతుందని మేము సంతోషంగా తెలియపరచడానికి గర్వపడుతున్నాం. అలాగే ఈ రాజీనగరం నియోజకవర్గం ఇంకా ముందు ముందు ఇంకా చాలా అభివృద్ధి చెందాలండి. ప్రతి గ్రామంలో కూడా డ్రైనేజీ సమస్యలు, ఈది లైట్ల సమస్యలు ఇంకా చాలా ఉన్నాయండి. ప్రజలు అన్నీ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే ఈ బలరామకృష్ణ గారు నగ్గాక ప్రతి గ్రామంలో ఉన్న ఈ ఏళ్ళ పాదయాత్రలో మనకి తెలియజేస్తున్న ఈ సమస్యల మీద అన్నిటి మీద కూడా మనం దృష్టి సారించి, అలాగే ప్రతి ఒక్క పేదలకి మంచి న్యాయం, అలాగే నిరుద్యోగ యువతకి మనం కొన్ని ఉద్యోగాలు కల్పించడం కూడా బలరామకృష్ణ గారు చెప్పారు. అది ఖచ్చితంగా నెరవేరుతుందని మేము నమ్ముతున్నాం. అలాగే ప్రతి ఒక్కళ్ళు నమ్మి జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తారని ఈ ప్రెస్ మీట్ ద్వారాగా మేము తెలియపరుస్తున్నాం. జై జనసేన, జై.
అందరికీ నమస్కారం. నా పేరు గండి హర్షవర్ధన్, రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే సీటు మన బత్తుల బలరామకృష్ణ గారికి ఇవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఫస్ట్గా ఆయన ముందుసారి 26 జనవరి అంటే రిపబ్లిక్ డే రోజు ఆయన RRR announce చేసి రాజానగరం సీటు బత్తుల బలరామకృష్ణ గారికి ఇస్తున్నామని చెప్పారు. కానీ ఈ వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ తప్పుడు ప్రచారం చేసి సీట్ ఇంకా ఇవ్వలేదు, ఏవో టీడీపీకి మారుస్తారేమో, క్యాండిడేట్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదని చాలా తప్పుడు ప్రచారాలు చేశారు. కానీ అవేమి మేము ఎవరు నమ్మకుండా ఏ ధైర్యంతో మేము ఉన్నామంటే బలరామకృష్ణ గారు ఈ నియోజకవర్గంగా అందించిన సేవ, ఆయన చేసిన కృషి ద్వారా మేము ధైర్యంగా ఉండి సీట్ ఖచ్చితంగా మాకే ఇస్తారని నమ్మకంతో మేము నించుంటే ఇవాళ మొన్న విడుదల చేసిన ఫస్ట్ విడతలో మన రాజానగరం నియోజకవర్గం సీట్ని బత్తుల బలరామకృష్ణ గారికి టీడీపీ అలయన్స్లో అనౌన్స్ చేశారు. అలాగే అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఇది మీ పార్టీయో మా పార్టీయో కాదండి, ఇది మన పార్టీ. టీడీపీ వేరు జనసేన వేరు కాదండి, రెండు ఒకటిగా కలిసి వెళ్తేనే మనం విజయం సాధించగలం. ఇవాళ మీది వేరు మాది వేరు అనుకుంటే మళ్ళీ ఆ రౌడీ రాజ్యం వస్తుంది, మళ్ళీ మనల్ని వెళ్తారు. ఈసారి మన ఆంధ్రప్రదేశ్ని అమ్మేస్తారు కూడా, అందులో డౌట్ లేదు. మీరు ఏం చేస్తారంటే కలిసి మెలిసి అన్నదమ్ముళ్ళ కలిసి ఈ పార్టీని ముందుకు నడిపించి విజయం వైపు అడుగులేయించాలి. అలాగే ఈ బత్తుల బలరామకృష్ణ గారు వస్తే నిరుద్యోగాలకి ఉద్యోగాలు, రైతులకి అండగా ప్రతి దిశలోనే ఆయన ముందుకెళ్ళేలా చూస్తున్నారండి. కాబట్టి దయచేసి అందరూ గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి బలరామకృష్ణ గారిని అఖండ మెజారిటీతో గెలిపించి విజయం వైపు అడిగించి పవన్ కళ్యాణ్ గారికి తొలి నియోజకవర్గంగా గిఫ్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ జగన్ గారు పోయిన ఎలక్షన్ ముందు రాగానే నేను మద్య నిషేధం, మొత్తం మద్యపానం అంతా నిషేధం చేస్తానని చెప్పారండి. ఇప్పుడుకొచ్చి ఎక్కడ మద్యపానం నిషేధం కాదు కదా, కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చారు. ఆ బూమ్ బూమ్ అంట ఏ కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చి యూత్నంతా ఆ మద్యం మత్తులోకి దించుతున్నారండి. మద్య నిషేధం పక్కన పెడితే ఈ యూత్ని అంతటిని మద్యంలో ముంచుతున్నారండి. ఈ ఇంటింటికి ఏవో పథకాలు ఇస్తానని అవి ఇస్తానని ఏం ఇవ్వకుండా అక్కడ కూర్చొని ఓ బటన్ నొక్కి నేను డబ్బులు వేసేసిన, నేను మొత్తం చేసేస్తున్నా. అభివృద్ధి అంటే డబ్బులు వేయడమో లేకపోతే అమ్మఒడి వేయడం కాదండి, రోడ్లు వేయడం, డ్రైనేజ్ సిస్టాలు వేయడం, ఇవన్నీ చేయడం అభివృద్ధి అండి. ఎప్పుడు అభివృద్ధి జరుగుద్ది అంటే పవన్ కళ్యాణ్ లాంటి నిస్వార్థపరుడు నిజమైన నాయకుడు మనకి దొరికితే మనకు అభివృద్ధి అనేది జరుగుతుంది. అది లేని పక్షాన మనకు అభివృద్ధి జరగదు, ఏమీ జరగదు. కాబట్టి తెలుగుదేశం జనసేన ఐక్యత వర్ధిల్లాలని నేను కోరుకుంటూ ఈ ఎవరు కూడా ముందుగా కొట్టుకోవద్దండి. అంటే మీకు సీట్ ఇచ్చారు మాకు ఇవ్వలేదు, మాకు సీట్ ఇచ్చారు మీకు ఇవ్వలేదు అని ఎవరూ కూడా దీన్ని విమర్శించవద్దు. ఇది మన పార్టీ, మనం అందరం కలిసి అన్నదమ్ముళ్ళ పనిచేస్తే మనం తర్వాత రాబోయే ఎన్నికల్లో మనం విజయం సాధించి మన గవర్నమెంట్ ఫామ్ చేసి మనకి ఏ విధంగా ఏ పనులు కావాలి, ఎక్కడ మనకి కంపెనీలు కావాలి, ఎక్కడ మనకి రోడ్లు వేయాలి, ఎక్కడ మనకి డ్రైనేజ్ సిస్టమ్ కావాలి, ఇవన్నీ మనం దగ్గరుండి పనులు చేయించుకోవచ్చండి. కాబట్టి దయచేసి ఈ రౌడీ రాజ్యపాలనని తవరేద్దాం అర్జెంటుగా. ఇక్కడ ఎవరిని ఉంచొద్దు ప్లీజ్. వీళ్ళందరినీ తవరేసి మనం గవర్నమెంట్ ఫామ్ చేసి మనందరం సురక్షితంగా ఆనందంగా రోడ్ల మీద తిరుగుదాం. ఎందుకంటే రాత్రి 8 అయ్యేసరికి రోడ్డు మీద బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుందండి. నిజంగా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంతకుముందు హ్యాపీగా వెళ్ళొచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ బ్లేడ్ బ్యాచ్ ఏవో ఇవో రావడంతో చాలా భయం వేస్తుంది ఎక్కడికైనా వెళ్ళాలంటే. సో ఇలాంటి రౌడీ రాజకీయం, రౌడీ రాజ్యం మనకు వద్దు. దయచేసి అందరూ ఒకటే గమనించండి. అందరం కలిసి పనిచేద్దాం, కలిసిగా దిశగా ముందుకెళ్దాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్.